మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ మెగా వడ్డానం సేల్ 2.0. ఈ ఫిబ్రవరి 1 నుంచి 9 వరకు మన అన్ని స్టోర్స్లో ఈ ఆఫర్ ఉంది. Flat 9.99% wastage and no making charges. మన ముకుందా జ్యువెలర్స్, కేపీహెచ్బి, కొత్తపేట్, ఖమ్మం, సోమాజిగూడ, హన్మకొండ, సుచిత్ర అన్ని బ్రాంచెస్ కు ఈ ఆఫర్ వర్తిస్తుంది. Don't miss out.
Mega brother Nagababu ఇంట్లో విషాదం చోటు చేసుకుందని వార్తలు వస్తున్నాయి. 14 ఏళ్ల చిన్నారి మృతి చెందిందని. వాళ్ళ ఇంట్లో అంత చిన్నారైతే ఎవరు లేరు. కానీ అసలు ఏంటి ఈ విషయం?
యాక్చువల్గా వార్తలలో రాస్తున్నారు కానీ 14 ఏళ్ళ చిన్నారి అంటే 14 ఏళ్ళ పాప అని ఒకరు, 14 ఏళ్ళ పిల్ల అని ఒకరు. అసలు డాగ్ అది.
ఓకే. అంటే చిన్నారి అంటే డాగ్.
ఇప్పుడు మన ఇంట్లో మనిషిలాగే పెంచుకుంటాం కదా అట్లా. కానీ అవతల వాళ్ళకి అది ఎలా ప్రొజెక్ట్ అవుతుందంటే ఎవరో ఇంట్లో ఎవరైనా మనిషి చనిపోయారేమో, చిన్నపాల చనిపోయిందేమో అన్నట్టు వెళ్తుంది.
అదే కదా.
బట్ అది కాదు, తప్పు. ఇక్కడ విషయం ఏంటంటే ఎప్పుడో 14 years back వాళ్ళ ఇంటికి వచ్చింది.
ఓకే.
నువ్వు చేసిన అల్లరిని భరించాము, నీ చిలిపి చేష్టలు భరించాము అని ఆయన చాలా ఎమోషనల్గా రాసుకున్నారు. చాలామందికి ఉంటుంది ఇది. ఒక డాగ్ మన ఇంటికి వచ్చినప్పుడు ఎంత ముద్దు ముద్దుగా ఇంత ఉన్నప్పటి నుంచి పెంచుకుంటాం, ఇంతే. అది ఇంత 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 అయ్యిద్ది. టేబుల్ ఎక్కడానికి కూడా ఇబ్బంది పడతా ఉండేది. ఒక్కొక్కసారి టేబుల్ దాకా వస్తుంది. అలా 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 ఎదుగుతూ ఉంటుంది, కళ్ళ ముందే పెరుగుతూ ఉంటుంది. తెలియదు అది అదే ఏంటి ఇంత పెరుగుతుందా అనిపిస్తుంది. అండ్ అలా కొన్నేళ్ళు మన ఇంట్లో మనిషి అయిపోతుంది. స్టార్టింగ్ ఉన్న 6 నెలలు 7 నెలలు ఒక సంవత్సరం మురిపేం వేర్లే. తర్వాత ఇక అది ఇంకా పార్ట్ ఆఫ్ హౌస్ అంతే. మనం ఎటన్నా ఊరు వెళ్ళాలంటే దాన్ని ఏం చేయాలని ఆలోచిస్తాం, మన ఇంటి మనిషే కదా.
అవును.
ఇట్లాంటి అనుబంధం ఏర్పడిన తర్వాత కొన్నేళ్ళు, 14 ఏళ్ళు అంటే బేసిక్గా కుక్కలు 7 years ఉంటాయి, అది దాటితే మళ్ళీ 14 years ఉంటాయి అంటారు.
ఓకే.
అదేంటో ఆ లాజిక్ నాకు కూడా తెలియదు, బేసికల్లీ విన్నాను. అట్లా 14 ఏళ్ళు మనతో అనుబంధం, మన ఇంట్లో ఒక మనిషి. అదొకటి ఇదొకటి తీసేస్తుంది, వాల్పేపర్ ఇస్తే గోడ గీరేస్తుంది, నోటితో చించేస్తుంది, ఇంకేమన్నా సోఫాలు చింపేస్తుంది. అయినా సరే మనం ఏం చేయము, దాని అల్లరి భరిస్తూ ఉంటాం. ఎందుకు పాపం దానికి తెలియదు కదా దీన్ని చింపొద్దు అని.
అవును.
మనం ఏదన్నా ఇస్తే, మనం ఏమైనా తింటుంటే దగ్గరకు వచ్చి ఇలా చూస్తూ ఉంటుంది. అడిగితే ఇవ్వగానే అబ్బా నాకేదో ఇచ్చారని ఫీల్ అయి తినేస్తూ ఉంటుంది. ఇన్ని ఇన్ని మెమరీస్ ఉంటాయి. ఇంకా చెప్పాలి అంటే మనం కూడా ఏదైనా రెస్టారెంట్స్ గిట్ట వెళ్ళినప్పుడు మటన్ చికెన్లో ఆర్డర్ చేసినప్పుడు బోన్స్ ఉంటాయి, వాటిని దీన్ని ప్యాక్ చేసి ఇవ్వవా అని అడుగుతాం.
ఓకే.
ఇంటికి వెళ్ళక దాన్ని కడిగి దానికి పెట్టొచ్చని. ఇట్లా చాలా విషయాల్లో వాటి గురించి టేక్ కేర్ తీసుకోవడం, మనం వాటితో పాటు కూడా ఊర్లలోకి తీసుకెళ్ళడం, ఇలాంటి ఇలాంటి ఎక్స్పీరియన్స్లు బోల్డ్ ఉంటాయి. అవన్నీ కూడా ఏంటంటే ఒకసారి అది లేదు మన ఇంట్లో అని తెలిసినప్పుడు ఒక చిన్న ఫీల్ ఉంటుంది. పాపం ఇప్పుడు వాళ్ళు కూడా అలాగే ఫీల్ అవుతున్నారు. Not only Nagababu గారు, చాలా ఫ్యామిలీస్లో ఉంటాయి డాగ్స్. అంతెందుకు నిన్నగాక మొన్నే ఈ హైటెక్స్లో పెటెక్స్ జరిగింది, ఎవ్రీ ఇయర్ జరుగుతుంది పెట్స్కి ఎక్స్పో.
ఓకే.
అందరూ వాళ్ళ పెట్స్ వాటికంటే ఒక రోజు అనమాట వచ్చి వాటితో ఆటలు పాటలు అన్నీ, వాటికి కొత్త కొత్త బట్టలు అక్కడ ఉంటాయి, ఇవన్నీ కొనిపించి దానికి స్నాక్స్, వాటి ఫుడ్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నీ ఇప్పించేసి ఇంటికి తీసుకెళ్తారు. అదో సెలబ్రేషన్ 3 రోజులు నడుస్తుంది. సో ఇట్లా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు ఉంటారు డాగ్స్. కొంతమంది అయితే వాళ్ళకంటే ఎక్కువగా ప్రేమిస్తారు కుక్కల్ని, చాలా ఆప్యాయంగా చూసుకునే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళతో పాటే పడుకోబెట్టడం. ఫర్ ఎగ్జాంపుల్ రామ్ చరణ్ తేజ, తన డాగ్ మన అన్స్టాపబుల్ కూడా వచ్చింది, ఎక్కడుంటే అక్కడ ఉంటుంది అది. సో ఇలా చాలా ప్రేమగా చూసుకునే వాళ్ళు ఉంటారు. సడన్గా ఒక రోజుకి అది లేదు మన మధ్య అని తెలిసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు వీళ్ళింట్లో కూడా జరిగింది ఇదే. అండ్ ఈ వార్తని కూడా వాడుకొని ఇంట్లో చిన్నారి మృతి చెందింది, పాప మృతి చెందింది, ఇండైరెక్ట్ వార్తలు రాసి ఆల్రెడీ వాళ్ళకు ఒక బాధ అనేది ఉంది, ఇంకా ఇబ్బంది పెట్టకూడదు, తప్పు.